Rehman గారు, చాలామందికి వాళ్ళ కుటుంబానికి అనాదిగా వాళ్ళ వంశపారంపర్యంగా వస్తున్న పంతులు గారు ఉంటారు. వారితోనే వాళ్ళు ప్రతి ముహూర్తాన్ని పెట్టించుకుంటూ ఉంటారు. కానీ మీరు చెప్తున్నారు ముహూర్తంతో పాటు numerology కూడా ఉండాలి ఖచ్చితంగా అని చెప్తున్నారు. సో పెళ్లి డేట్లు ఏ విధంగా ఫిక్స్ చేసుకుంటే మంచిది? ఎందుకు అడుగుతున్నానంటే ఇబ్బంది పడిపోయిన తర్వాత మీ దగ్గరికి వచ్చే కంటే ముందులే ఈ సమస్యకు ఒక పరిష్కారం తెలుసుకుంటే ముందే ఇబ్బంది పడకుండా ఉంటారు కాబట్టి కాస్త ముహూర్తాలకు సంబంధించిన డేట్లు వివరంగా చెప్పండి.
మంచి ప్రశ్న అడిగావమ్మ. పురము యొక్క హితము కోరువారు పురోహితులు. వారికి ఒక్కసారి నమస్కారం పెట్టుకొని నేను చెప్పేది ఏంటంటే, వారు వాళ్ళ పెళ్లి డేటు మంచి ముహూర్తాలు చూసి ఏ గండాలు లేకుండా, ఏమీ లేకుండా, ఏ వర్జ్యాలు లేకుండా జాగ్రత్తగా చూసి వాళ్ళిద్దరు కాపురం హ్యాపీగా ఉండాలని చక్కటి ముహూర్తాలు పెడతారమ్మా ఏ పంతులు గారైనా.
అవును.
ఎందుకంటే వాళ్ళు పాడైతే వీళ్ళకి ఏమొస్తుందమ్మా, ఎప్పుడు అందరూ బాగుండాలని, పురం బాగుండాలని ఆలోచించేవారే పంతులు గారు వాళ్ళు.
అవును.
మరి అయినా కానీ ఫెయిల్యూర్స్ ఎందుకు అవుతున్నాయి? పెద్ద పెద్ద ఫ్యామిలీస్ కూడా ఫెయిల్యూర్స్ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి అంటే వారికి numerology తెలియదు. తెలియక ఒక మంచి ముహూర్తం పెడుతున్నారు. ఆ మంచి ముహూర్తంలో నంబర్ మంచిది లేకపోతే, డేట్ మంచిది లేకపోతే, సపోజ్ ఏ 13వ తారీఖు ఉంది, 13వ తారీఖు అంటే ఇన్ఆస్పీషియస్ నంబర్. ఈ numerology, astrology ఇవన్నీ రాకముందు అసలు పూర్వీకులు తీన్తేరా నవ్వు అఠారా అని, అరే 13 18 జోలికి వెళ్ళొద్దురా అనేవాళ్ళు. ఆ 13వ నంబరు, ఆ 18వ నంబరు చాలా చాలా డిస్టర్బ్ చేసేటువంటి నంబరు. ఇలా 13 అనేది ఒక నెగిటివ్ నంబర్. కనీసం అమెరికాలో హౌస్ నంబర్స్ కూడా 1 2 3 4 అలా 12, 12A, 14 వాడతారు. అంటే హౌస్ నెంబర్గా కూడా 13 వాడరు. ప్రస్తుతం మన హైటెక్ సిటీలో కూడా 13 వాడరు. ఇలా వాడని నంబర్లలో ముహూర్తం వచ్చిందనుకోండి, మంచి ముహూర్తం 100 ఏళ్ళకు ఒకసారి వచ్చే ముహూర్తం వచ్చిందనుకోండి, రాముల వారి ముహూర్తం లేదా కృష్ణుల వారి ముహూర్తం లాగా వచ్చింది అనుకుందాం అంటూ ఉంటారు కదా, అలా వచ్చింది అనుకుందాం.
అవును, నిజమే, ఇలా అంటూ ఉంటారు.
మనం ఏం చేయాలంటే అటు ఇప్పుడు అయ్యా మాకు ఆ 100 ఏళ్ళకు వచ్చే ముహూర్తం వద్దు, మామూలు ముహూర్తం అయినా పర్లేదు, ఆ దేవుళ్ళ ముహూర్తాలు కూడా వద్దు, మామూలు ముహూర్తాలు అయినా పర్లేదు, ఆ 13వ తారీఖు లేకుండా చూడాలి అని చెప్పి చెప్పాలి.
<laughs>
ఇక్కడ ఏమైందంటే ఒకసారి నా దగ్గరికి ఒక అతను మ్యారేజ్ అవ్వటం లేదని వచ్చాడు. రీజన్ ఏంటంటే పాపం ఆయన పర్సనాలిటీ కానీ, ఆయనకి ఏదైనా కానీ, ఆయన సెటిల్మెంట్ విషయంలో కానీ ఏదైనా లేట్ అయిపోయింది. లేట్ అయ్యి ఇబ్బంది పడుతూ వచ్చాడు. వస్తే ఆయనకి మొత్తం అన్నీ సెట్ చేసి నీకు ఫలానప్పుడు మ్యారేజ్ కుదురుతుంది, మ్యారేజ్ డేట్ మాత్రం పంతులు గారి దగ్గరికి వెళ్ళి 3-4 డేట్లు తీసుకో, తీసుకొని మళ్ళీ నా దగ్గర రా, లేదా కనీసం నాకు ఫోన్ చేయి. నేను ఎంత రీజనబుల్గా ఉంటానంటే అమ్మా, ఫోన్ చేస్తే ఎవరైనా ఫోన్ చేస్తే నేను ఒకవేళ ఏదైనా కారణం చేత లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తా, నేనే కాల్ చేసి మాట్లాడతా
అవును, మేమే చూస్తూ ఉంటాం సార్, గ్యాప్ వస్తే మీరు అన్నోన్ నెంబర్స్ని కూడా ఆన్సర్ చేస్తూ ఉంటారు.
కూడా చేస్తా. అట్లా వాళ్ళు ఆయనకి చెప్తే ఆయన ఏం చేశాడు, వారంలో కుదిరిపోయింది, వారంలో పెళ్ళి అయిపోవాలని చెప్పి 13వ తారీఖు పెళ్లి చేసుకున్నాడు.
మిమ్మల్ని అడగలా?
అడగకుండా ఏదో గబగబా అయిపోయింది. ఆ తొందరలో ఉంటారు కదా కొంతమంది, ఆ తొందరలో అయిపోయింది
అవును. అందులోని పెళ్ళైతే చాలనుకుంటున్నారు.
అనుకుంటా ఉంటారు. ఇప్పుడు నాకు మళ్ళీ ఫోన్ చేసి, ఏమండి నాకు అబ్బాయి పుట్టాడు, ఆ అబ్బాయి అదే ఇంకులా అదే బాక్స్లో పెట్టారు, 7వ నెల అలా టచ్ అవ్వగానే పుట్టాడు, లంగ్స్ అవన్నీ పెరగలేదు, వీళ్ళకి ఇంకా 2 months అలా ఉండాలంట అని చెప్పి చెప్పారు.
అయ్యో!
చెప్పంగానే నేను వెంటనే అబ్బాయి వెంటనే నీ మ్యారేజ్ డేట్ పంపన్నా, అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ పంపమల్లా.
అది మీరు మూలాల నుంచి చూడాలి కాబట్టి.
చూడంగానే 13వ తారీఖు మ్యారేజ్.
అయిపోయింది.
కానీ అబ్బాయి జాతకం అయితే చాలా బాగుంది పిల్లాడిది.
పిల్లాడిది.
ఏం పర్లేదు నాయన, చక్కగా ఇంకోళ్ళు అయినట్టయితే ఎక్కడున్నారమ్మా, బాక్స్లో ఉన్నాడు అబ్బాయి. ఇంకోళ్ళు అయితే రానాయన 1 లక్ష తీసుకురా, ఒక హోమం చేస్తాను, ఒక ఇచ్చేస్తాను, ఒక యజ్ఞం చేస్తాను అనేవాడు. నేనేమి చెప్పలా. నా ఫోన్ నుంచి వాళ్ళ ఫోన్కి ఒక గురు చరిత్ర 45వ అధ్యాయం పంపించా. నా ఫోన్ నుంచి వాళ్ళకి 45వ అధ్యాయం పంపించడానికి ఖర్చు ఏం అవ్వదు కదా.
<chuckles>
ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో 45వ అధ్యాయం ప్లే చేస్తూ ఉండండి కంటిన్యూస్గా అని చెప్పి చెప్పా. అలా ప్లే చేయడానికి ఎవరికి ఖర్చు ఏం అవ్వదు కదా. అలా చేస్తే ఆ అబ్బాయి రికవర్ అయిపోయాడు. అంటే వితౌట్ ఎనీ అసలు ఏ విధమైన ఖర్చులు లేకుండా గురుచరిత్ర అసలు మూలం గురువు
ఓ పక్కన కాదు గురువు గారు, పిల్లాడు అక్కడ బాక్స్లో ఉంటే ఖర్చు చూసుకుంటామా?
చూసుకోం. కానీ అట్లా అని చెప్పి ఖర్చు చూసుకోమని చెప్పి అలా దొయ్యకూడదమ్మా. దోస్తే రేపు పొద్దున ఎలా అయినా బతకొచ్చమ్మా. చచ్చిపోవటమే చాలా కష్టం. చచ్చిపోయేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది ఇలా చేస్తే.
ఓకే.
అందుకని హ్యాపీగా చనిపోవాలంటే ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలి. అందుకని అసలు మూలం గురుచరిత్ర. గురుచరిత్ర 45వ అధ్యాయం ఏం చెప్పిందంటే అసలు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఆ హెల్త్ ప్రాబ్లం అన్నీ కూడా గురువు గారు అప్పుడు శరీరంలో ఉన్నప్పుడు ఆ గురువు గారు అంటే నృసింహ సరస్వతి స్వామి ఎలా తగ్గించాడు అనేది రాసి ఉంది. నేను అది బాగా చదవటం వలన దానివలన చాలామందికి ఆ అధ్యాయం గురించి చెప్పడం వలన వాళ్ళందరికీ కూడా ఆరోగ్యాలు బాగైనాయి. ఓహో, అంటే గురువు ఎప్పుడు అబద్ధం చెప్పడు కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు చెప్పినట్టుగా మంచిగా ఇది ఉపయోగపడింది కాబట్టి అందరికీ ఆ గురు చరిత్ర 45వ అధ్యాయం అందరికీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అది వింటున్నారు, చక్కగా ఆరోగ్యాలు పొందుతున్నారు.
పిల్లాడు హాస్పిటల్లో ఉంటే ఇంట్లో పెడితే సరిపోతుందా?
ఉన్నా కానీ ఇంట్లో పెడితే చాలు. అంటే దీన్నే టెలిపతి అంటారు. నీకు కూడా తెలుసు, నువ్వే ఎవరో మీ థిక్ అండ్ థిన్ ఫ్రెండ్ని తలుచుకోగానే అమ్మాయి ఫోన్ చేసింది, నీకు నూరేళ్ళ ఆయుసా, ఇప్పుడే నీ గురించి అనుకున్నానని నువ్వు కూడా అంటావు.
ఆహా! ఇలాంటివి చాలా సార్లు జరుగుతాయి.
ఎస్, that is telepathy. అంటే నువ్వు ఒక విశ్వంలో ఉన్నావు, ఆ విశ్వంలో నువ్వు ఏదైతే తలుచుకుంటున్నావో అది వెళ్ళిపోయి అక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయింది.
కానీ ప్రతిసారి జరగదుగా గురువుగారు.
ప్రతిసారి జరగకపోవచ్చు, కానీ ఇక్కడ మనం సంకల్పం అదే చేసాం కదా, అబ్బాయికి బాగుండాలనే సంకల్పం చేసాం కాబట్టి ఇలా అవుతుంది.
అవును.
ఈ విధంగా మీరు ఆలోచించుకొని చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి మ్యారేజ్ చేసే ముందు దయచేసి తండ్రి లాంటి నన్ను ఒక్కసారి కలవండి.